చిత్తూరు కుప్పం పట్టణంలోని ఎమ్మెల్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలుగు అకాడమీ చైర్‌పర్సన్ లక్ష్మీ పార్వతి మాట్లాడారు. చంద్రబాబు వల్ల ఎక్కువగా నష్టపోయింది ఎన్టీఆర్ కుటుంబమే అన్నారు. మనల్ని మోసం చేసింది కాకుండా కుప్పం ప్రజలను ముప్పై ఐదు ఏళ్లుగా చంద్రబాబు మోసం చేస్తున్నారని విమర్శించారు. ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ స్థాపించారని, కానీ దానికి విరుద్ధంగా చంద్రబాబు టీడీపీ పార్టీని నడుపుతున్నారని అన్నారు. ఇజ్రాయెల్ టెక్నాలజీ పేరుతో కుప్పంలోని రైతులను చంద్రబాబు మోసం చేశారన్నారు. కుప్పంలో చంద్రబాబుపై భరత్ గెలుస్తారని చాలా మంది బెట్లు కాస్తున్నారన్నారు. ఒక దొంగను వెన్నుపోటుదారుణ్ణి కుప్పంలో భరత్ ఓడిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ద్వారా ఆంధ్రప్రదేశ్కి అందిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి దాంట్లో కూడా రైతు భరోసా కేంద్రాలు కానీ, అదేవిధంగా అమ్మఒడి పథకాలు కానీ, తర్వాత నాడు నేడు కింద స్కూల్ మార్పుగా మా మార్చిన విధానం కానీ, ఎడ్యుకేషన్లో తీసుకొచ్చినటువంటి మార్పులు కానీ, అదేవిధంగా పేద పిల్లలు ఎంత చదువు చదువుకోవటానికైనా కూడా విదేశాల్లో చదువుకున్నా కూడా వాళ్ళకి ప్రభుత్వమే భరించి కోట్ల రూపాయలైనా సరే వెచ్చించి ఆ పిల్లల్ని చదివించడానికి విద్యారంగంలో తీసుకొచ్చిన పెనుమార్పులు, తర్వాత వైద్య రంగం పల్లె బాట. ఇప్పుడు డాక్టర్ని ఇంటికి పంపించే ఆ పేదవాళ్ళు, ఒకనాడు పేదవాడు వైద్యం కోసం అంటే హాస్పిటల్కి పోవాలి. అలా అదేవిధంగా పేద పిల్లలు ఇంగ్లీష్ చదువుకోవాలంటే కార్పొరేట్ స్కూల్స్ పోవాలి. లక్షల లక్షలు ఫీజులు పోసి వాళ్ళు మరి చదువుకోగలరా? అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు వ్యవస్థలో ఎంత పెద్ద మార్పు అంటే ఒక సామాజిక విప్లవం ఇది. అదేవిధంగా ఆయన కులం లేదు, అదేవిధంగా ఆయన మతం చూడటం లేదు, ప్రాంతం చూడటం లేదు, చివరికి పార్టీ కూడా చూడటంలా. మీ అందరికి గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈ గౌరు చరితారెడ్డి వాళ్ళు పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఈ చరితారెడ్డి చాలాసార్లు నన్ను కలిశారు, ఏదో వాళ్ళ నియోజకవర్గ సమస్య కోసం, మా పార్టీలో లేరు కదా అని నేను హెల్ప్ చేయలేదు అన్నారు. ఇది చంద్రబాబు మనస్తత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, వాళ్ళు తెలుగుదేశం పార్టీ అయినా సరే వాళ్ళు అర్హులైతే లబ్ధిదారులు అయితే వాళ్ళందరికీ కూడా మీరు మరి ఇవ్వాల్సిందేనని చెప్పి ఆయన చెప్పారు. ఎంత తేడా చూడండి. అతనేమో డెబ్బై ఐదేళ్ల చిన్న పిల్లవాడైనా కూడా భరత్ చాలా ధైర్యంగా ముందుకు వచ్చాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గుర్తించారో ఆ అబ్బాయిని ఎమ్మెల్సీ ఇచ్చి, ఎందుకంటే వీళ్ళ నాన్నగారు చాలా మంచివారు, అందరికీ తెలుసు వారిని గురించి. అట్లాంటి వారు మొన్న ఆయనే గెలవాల్సింది, దురదృష్టవశాత్తు మరి ఆయనకి జబ్బు రావడంతో తిరగలేకపోయారు. అయినా కూడా చాలా ఓట్లు వచ్చాయి కదా, డెబ్బై వేల ఓట్లు ఆయన తిరగకపోయినా కూడా. అంటే ఎంత మార్పు కుప్పం ప్రజల్లో. నిజమైన నేను ఇప్పుడు చూస్తున్నాను కుప్పం ప్రజల్లో ఇంత ఆత్మస్వాతంత్ర్యం ఉందా అని చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఇంత ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటారు కుప్పం ప్రజలు. ఇన్నాళ్ళు వాళ్ళకి పాపం అవకాశం లేక సైలెంట్గా ఉన్నారు, ఓటేస్తున్నారు. కానీ ఇన్నాళ్ళకి సరైన వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు నిలబడ్డారు అనేది చాలా సంతోషం అనిపించింది. స్థానిక ఎన్నికల్లో కూడా మొత్తం వైకాపా గెలవడం కూడా భలే సంతోషం అనిపించింది. ఈరోజు మొత్తం బెట్లు కాస్తా ఉన్నారు రాష్ట్రం అంతా కూడా. అక్కడ భరత్ గెలుస్తాడని ఎక్కువ మంది కాస్తా ఉన్నారు, నాకు తెలుసు భరత్ గెలుస్తున్నాడని చెప్పి అట్లా ఎందుకంటే ఒక్కటి భరత్ గెలిస్తే ఒక్క ఈ నియోజకవర్గం కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఇటే ఉంది అటెన్షన్. ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం, ఎందుకంటే భారతదేశ నిర్మాత నేనని చెప్పుకుంటున్నాడు కదా, అలాంటి నిర్మాతను ఓడించాడు ఒక చిన్న పిల్లాడు భరత్ వచ్చి అని చెప్పి ఆయన క్రెడిట్ భారతదేశ వ్యాప్తంగా భరత్ను మెచ్చుకుంటారు. అంతేకాదు కుప్పం ప్రజలను కూడా మరి ఎంతో.